ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని డెబ్భైవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు పది నామాలతో కీర్తించబడ్డాడు. కామదేవ కామపాల కామీ కాంతకృతాగమ అనిర్దేశ పుర్విష్ణుర్వీరోనంతో ధనంజయ. కామదేవ. పురుషార్థములు నాలుగు: ధర్మం, అర్థం, కామం, మోక్షం. వీటిని సాధించుటకు పరమాత్మ అనుగ్రహం అత్యంత ఆవశ్యకం. కామ్యత ఇతి కామః అంటే కోరబడునది ఏదో అదే కోరిక. కోరికనే కామంగా చెబుతారు. కోరిక లేక కామం భౌతికపరమైనది కావచ్చును, ఆధ్యాత్మికపరమైనది కావచ్చును. ఇట్టి కోరికను కోరువాడు భక్తుడు, దానిని ఇచ్చువాడు పరమాత్ముడు. భగవంతుడు కామోదాత కామః అనుట చేత కోరికలను ప్రసాదించు పరమాత్మయే కాముడు, కామేశ్వరుడు. వరప్రదాత అగు కామేశ్వరుడు త్రిమూర్తుడు. క అ మా కామః అంటే కా అంటే బ్రహ్మను, ఆ అంటే విష్ణువును, మా అంటే రుద్రుని సూచించుటచే కాముడు. త్రిమూర్తులు కలసిన ఏకరూపంగా తెలియవస్తోంది. మన్మధుడు కామదేవునిగా కీర్తిగాంచాడు. శ్రీ రుక్మిణీ కృష్ణుల సంతానం ప్రద్యుమ్నుడుగా పిలువబడ్డాడు. తనను ఆశ్రయించిన వారి కోరికలను తీర్చునట్టి శ్రీ మహావిష్ణువు కామదేవుడు. తదుపరి నామం కామపాలః. కామదేవః కామపాలః. సోకామయత బహుశ్యాం ప్రజాయేతి అన్న పరమాత్మ సంకల్పము యొక్క ఫలితమే ఈ విశ్వం. పరమాత్మ ఇచ్ఛాశక్తియే సంకల్పం, కోరిక. ఈ రీతిగా పరమాత్ముని ఇచ్ఛాశక్తి వితరణ చేయుటను కామంగా చెప్పబడింది. పరమాత్మ వరదానం చేత కాముడుగా మారి కామేశ్వరుడుగా ప్రసిద్ధి చెందాడు, కొనియాడబడ్డాడు. తానొసంగిన వరములను అనుభవింపజేసి సుఖానుభూతిని చెందుటకు తగు శక్తి సామర్థ్యాలను కూడా ప్రసాదించువాడు పరమాత్మయే. అనగా వరములిచ్చునది, ఇచ్చిన వరములను అనుభవించుటకు శక్తిని అవకాశములను ఇచ్చునది కూడా పరమాత్మయే. కామదేవుడుగా వరప్రదానం చేయుచు కామపాలుడుగా వరానుభవంలో ఏర్పడు ఆటంకములను తొలగించి సుఖ సంతోషాలను ఒసగే శ్రీ మహావిష్ణువు కామపాలుడు, కామపాలః.
తదుపరి నామం కామీ. కామదేవ కామపాల కామీ. కామం కలిగిన వాడు కామి. పరమాత్మునిలో తాదాత్మతాభావంతో ఉన్న శక్తి తత్వం ఆ పరమాత్మ సంకల్ప కారణంగా బయటకు వచ్చి నానా రూపాలతో కనిపించి విస్తరించటం అనుభవ సత్యం. ఈ క్రమంలో పరమాత్మ పొందవలసినది, కోరుకొనవలసినది ఏమీయూ లేనటువంటి పరిపూర్ణ కాముడు. దీనినే శృతులు పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అన్నాయి. ఈ రీతిగా సర్వవిధములుగా పరిపూర్ణుడు, సకలేచ్ఛలకు మూలమగు ఇచ్ఛాశక్తి స్వరూపుడగు శ్రీ మహావిష్ణువు కామీగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం కాంతః. కామదేవ కామపాల కామీ కాంతః. కస్య సుఖస్య అంతో నిశ్చయ అత్రేతి కాంతః అని అమరకోశ వివరణ. సుఖం, సుఖానుభూతి, నిశ్చయం నిశ్చలమై ప్రకాశిస్తుందో ఆ ప్రకాశాత్మయే కాంతిగా వివరించబడింది. నిశ్చలమైనది, నిశ్చయమైనది అగు సుఖం బ్రహ్మానంద సుఖం. దీనినే శాస్త్ర ప్రమాణముల చేతను గురూపదేశముల ద్వారా స్థిరపరచుకొనుటే వివేకం. స్థిరపరచుటకు ముందున్న అజ్ఞానం నుండి వేరుపడుటే నిశ్చలం, నిశ్చయం. నిశ్చలమైనట్టి జ్ఞానస్వరూపమే ప్రజ్ఞ. ప్రజ్ఞానం బ్రహ్మ అన్నది శృతివాక్కు. ఆ బ్రహ్మయే నిరంతరానందానుభవం, నిరంతర ఆనందానుభవం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం అన్నది మహర్షుల మాట. ఇట్టి నిరంతర ఆనంద తత్వమే పరమాత్మతత్వం, ప్రతి జీవి యొక్క నిజమైన సహజమైన స్వరూపం. దానిని తెలుసుకొనుటే పరమధర్మం, స్వధర్మం కూడా. స్వధర్మాన్ని గురించి తెలుసుకొనుటే గీతాచార్యుడు స్వధర్మం నిధనం శ్రేయః పరధర్మం భయాపహ అని బోధించాడు. ఇట్టి ధర్మమునే అందరూ కోరవలసింది, కాంక్షించవలసింది కూడా. దీనినే శాస్త్రం కామ్యత ఇతి కాంతః అని వివరించింది. ఇట్టి జ్ఞానానంద కోరికను ప్రేరేపించువాడును ఆ కోరిక స్వరూపుడును అగు శ్రీ మహావిష్ణువు కాంతఃగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం కృతాగమః. కామదేవః కామపాలః కామీ కాంతః కృతాగమః.
ఆగమనం అనగా వచ్చుట అని అర్థం. వచ్చునట్లు చేయుటయే కృతం. సృష్టిలోని సమస్త జీవుల జన్మ కారణమగువాడు పరమాత్మయే. జననం వెంబడి మరణం అనివార్యం కదా. దీనినే రాకపోకలు అన్నారు పెద్దలు. దీనినే గీతాచార్యుడు జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ అన్నారు. ఆగామి సంచిత ప్రారబ్ధం అను కర్మ ఫలితం జీవుల జనన మరణాలు. నిమిత్త కార్య సాధనకు సాయపడునవి పరమాత్మ రూపనామ క్రీడలు. వీటిని అవతార విశేషములుగా గ్రహించదగ్గవి. అవతారములను గ్రహించుటలో సంపూర్ణ స్వేచ్ఛ కలవాడు పరమాత్మ. జీవుడు కర్మబద్ధుడు, అస్వతంత్రుడు, కాలబద్ధుడు. కాలస్వరూపుడై సర్వమును నియమించి ప్రవర్తింపజేయువాడగు పరమాత్మ కృతాగముడు. దీనికి నిదర్శనంగా గీతాచార్యులు బహూని మే వ్యతీతాని జన్మాని తవతార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప అన్నారు. అర్జునునకు తనకు ఇంతవరకు ఎన్ని జన్మలు గడచినవో మరియు రానున్న జన్మలెన్నియో వాటిని గురించిన వివరములు తనకు మాత్రమే తెలియనని, వాటిని గురించి అర్జునునకు లేశ మాత్రం కూడా తెలియదని ప్రకటించటంలో పరమాత్మ నిర్మాణాత్మక శక్తి అవగాహనకు రాక తప్పదు. అంతేకాక సూర్య చంద్ర గ్రహ నక్షత్ర రాసుల కాల ప్రవర్తనలోను, వర్ణాశ్రమ ధర్మ నియామకంలోను, వేదశాస్త్ర ఆచారాలందును పరమాత్మ కృత్యములు అత్యద్భుతాలు. దీనినే మహర్షులు వేదాహ శాస్త్రాణి విజ్ఞానం ఏతత్సర్వం జనార్దనాత్ అని శృతివాక్యం ప్రమాణంగా ప్రకటించాడు. ఈ రీతిగా సర్వసృష్టి నిర్మాణ నిర్వహణ కృత్యములకు కారణమగు శ్రీ మహావిష్ణువు కృతాగముడు. కృతాగమః. ఇంతటినీ స్వయం సంకల్పంతో తనలో నుండి బహిర్గతం చేయగల శ్రీ మహావిష్ణువు కృతాగముడు. తదుపరి నామం అనిర్దేశ్యవపుః. కామదేవ కామపాల కామీకాంత కృతాగమ అనిర్దేశ్యవపుః. నిర్ధారించుట యొక్క మరొక పదం నిర్దేశించుట. నిర్ణయించబడిన గుణ రూపనామ లక్షణములను కలిగి ఉండుటయే నిర్దేశ్యం. అట్లు కాక ఎటువంటి నిర్ణయాత్మక రూపనామాదులు లేకుండుటయే అనిర్దేశ్యం. ఇక వపుహు అనగా మూర్తిమంతం. ద్వేవావ బ్రహ్మణో రూపే మూర్తంచ మూర్తంచ అను శృతి వాక్యాన్ని అనుసరించి పరమాత్మకు మూర్తమనియు అమూర్తమనియు రెండు రూపాలున్నాయి. రూపనామాదులచే ప్రవర్తించునవి మూర్తములు. దానినే నిర్దేశితావతారములుగా చెప్పబడ్డాయి. అంటే శ్రీరామ శ్రీకృష్ణ వామన నరసింహాదులు నిర్దేశితములు. ఒక్కొక్క రూపమునకు ఒక్కొక్క ప్రయోజనముండునది ఉద్దేశ్యం.
రావణ వధకు శ్రీరాముడు, కంసాది రక్కసులను సంహరించుటకు శ్రీకృష్ణుడు, ప్రహ్లాదుని గాంచుటకు శ్రీ నరసింహావతారం మొదలగు రూపములు నిర్దేశ్య శరీరాలు. ఇక ఏ శరీరం శాశ్వతం కాదు. అట్లు కాక ఎటువంటి నిర్దేశ్యం లేక రూపనామగుణరహితమై ప్రకాశించు పరమాత్మయే రూపతః అమూర్తిమంతుడు. అనిర్దేశ్య వపుః అనగా శరీరమంటూ లేని సర్వత్రా నిండిన చైతన్యమూర్తి, సర్వకార్యకారణములకు మూలమైనవాడు, సర్వ తేజోమయుడు, సర్వమునందు ప్రవర్తించుచున్నను దేనియందు చిక్కుకొనక తనకు తానుగా ఉండువాడగు శ్రీ మహావిష్ణువు అనిర్దేశ్యవపుడు, ఎటువంటి నిర్దేశించబడిన లక్షణాలు ఉపయోగములు లేనివాడు. తదుపరి నామం విష్ణు. కామదేవ కామపాల కామీకాంత కృతాగమ అనిర్దేశ్య వపుర్విష్ణు. విశతి వ్యాప్నోతి విష్ణు అన్నది నిర్వచనం. సర్వచరాచర సృష్టి యందు అంతర్లీనమై వ్యాపించిన పరమాత్మ చైతన్యమే విష్ణువు. ఈ వ్యాపనమును గురించి అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మా గుహాయాం నిహితోస్య జంతోహో అని మహానారాయణోపనిషత్తు చెబుతోంది. ఏకో దేవ సర్వభూతేషు గూఢ సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మ కర్మాధ్యక్ష సర్వభూతాదివాస సాక్షీచేత నిర్గుణశ్చ అని శ్వేతాశ్వర ఉపనిషత్తు చెబుతోంది. అణువులలో అణుస్వరూపమై గొప్ప గొప్ప వాటి యందు గొప్పతనంగా వ్యాపించి ఉన్నాడు. అనగా సర్వభూతాంతరాత్మగాను సర్వభూతముల ప్రవర్తించ చేయువాడును, ఏ భూతభావములకు గాని గుణములకు అందక కేవల సాక్షి అయి అంతటా ప్రకాశించు విష్ణువే విష్ణు తేజం. ఈ సర్వవ్యాపిత పరమాత్మ చైతన్యమునకు శివత్వం కల్పిస్తూ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివోమే అస్తు అని మహర్షులు ప్రార్థించారు. ఈ రీతిగా సర్వమునందు వ్యాపించిన పరమాత్మయే విష్ణువు విష్ణు. తదుపరి నామం వీరః. కామదేవ కామపాల కామీకాంత కృతాగమ అనిర్దేశ్య వపుర్విష్ణుర్వీరో. వీరః పరమాత్మ లక్షణములే భగవంతుని లక్షణాలు. సర్వజ్ఞత, అనాదిబోధ, స్వతంత్రత, నిత్యత్వం, సంపూర్ణత, అనంతత్వం ఈ ఆరు గుణములను సర్వదా ప్రదర్శించు రుజువు పరమాత్మ వీరుడు. ముఖ్యంగా స్వతంత్రతా గుణమును ప్రదర్శించు రుజుత్వమే వీరం, పరాక్రమం. ధర్మరక్షణలోను సాధురక్షణలోను పరమాత్మ వీరావేశం కొనియాడదగ్గది. ముఖ్యంగా ప్రహ్లాదుని రక్షించుటలో పరమాత్మ ఎంచుకున్న నరసింహ రూపం.
రావణ సంహారంలో రామమూర్తిమంతం, అన్నింటికీ మించి శ్రీకృష్ణ లీలాస్వరూపం పరమాత్మ వీర విక్రమాన్ని ప్రకటితపరుస్తూ అర్చనామూర్తులుగా నిలిచిపోయాయి. ఇట్టి వీర విక్రమ తత్వమునకు మూలం శ్రీ మహావిష్ణువు. ఆయనే వీరహగా కొనియాడబడ్డాడు. తదుపరి నామం అనంతః. కామదేవ కామపాల కామీకాంత కృతాగమ అనిర్దేశవపుర్విష్ణుర్వీరోనంతో. అనంతః అంటే అంతం లేని తత్వం అనంతం. తుది మొదలు తెలియక సర్వత్రా సర్వదా వ్యాపించి ప్రకాశించు పరాచైతన్యమే అనంతం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని కదా శృతి. దేశకాలమానములకు అందనివాడు ఏ దేవత ప్రార్థించినా నిన్ను పొగడతరమా అను భావాన్ని వెళ్ళబుచ్చుట గమనించదగ్గది. చివరకు వాక్కుచే వివరించుటకు మనస్సుచే ఊహించుటకు వీలుపడని పరమాత్మ అనంతుడు. లోకాలన్నీయూ ప్రళయంలో నశించినను తాను ఏమాత్రం నశించక మార్పు చెందనివాడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు అనంతుడు. అనంతః ఆయన గుణాతీతుడు, లోకాతీతుడు, సర్వమునకు అతీతుడగుచు సర్వమునకు కారణమగు శ్రీ మహావిష్ణువు అనంతుడు. తదుపరి నామం ధనంజయ. కామదేవ కామపాల కామీకాంత కృతాగమ అనిర్దేశవపుర్విష్ణుర్వీరోనంతో ధనంజయ. ధనంజయతీతి ధనంజయ అన్నది వివరణ. ధనమును జయించిన వాడు ధనుంజయుడని భావం. ధనమును జయించుట అనగా ధనమే తానై విరాజిల్లువాడని అర్థం. భగం అనగా ఐశ్వర్యం, ప్రకాశం అను అర్థములు కలవు. భగమనగా ఐశ్వర్యం, సమగ్రమగు ఐశ్వర్య రూపమే భగవంతుడు ధనంజయుడు. ఐశ్వర్యం అనగా ద్రవ్యం మాత్రమే కాదు, జ్ఞాన వైరాగ్యాలు, వీర విక్రమాలు, సంతానం, ధాన్యం, యశస్సు, రూపనామ లీలా వైభవములు కూడా ఐశ్వర్యం. దీనినే పరిపూర్ణ ఐశ్వర్యములని విజ్ఞుల మాట. ఈ రీతిగా పరమాత్మ సంపూర్ణ ఐశ్వర్యవంతుడు. ఈ పరిపూర్ణ ఐశ్వర్యకు సంకేతం లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని హృదయమున కలిగియున్నాడు అనగా సంకల్పమాత్రాన సకలైశ్వర్యములను కల్పింప సమర్థతను కలిగియున్నాడనుటకు సూచన. అంతేకాక ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతి వరుణం ధనమశ్నుతే. తాను సకలైశ్వర్య సంపన్నుడగుటచే వాయు సూర్య వసువాది దేవతలను తేజోవంతులుగా చేశాడు. తన్ను ఆశ్రయించిన వారి దారిద్ర్య బాధను పోగొట్టాడు. ఈ రీతిగా సమస్త విధ ఐశ్వర్య సంపదా స్వరూపుడగు శ్రీ మహావిష్ణువు ధనంజయుడు.
యోగపరంగా శరీరగత వ్యాపారములను నిర్వర్తించునది ప్రాణోపానాది దశవిధ వాయువులలో ధనుంజయ అను వాయువు ఒకటి. ఇది శిశుప్రసవంలో సాయపడుతుంది. భారతంలో కనిపించు పంచపాండవులలో అర్జునుడొకడు. శ్రీకృష్ణదేవుని సఖుడు, బంధువు. ధనుర్విద్యలో అర్జునుని గెలుచువారెవ్వరూ లేరనుట చేత ధనుంజయుడుగా ప్రసిద్ధి. నారాయణుని అంశమే నరుడు. ఆ నారుడే ఆ నరుడే అర్జునుడు, అర్జునుడే ధనుంజయుడు. ప్రణవోధనుహు అనుటచే పరమాత్మ ప్రణవస్వరూపుడు. ఈ రీతిగా ఇంతటి భావస్వరూపుడగు పరమాత్మ శ్రీ మహావిష్ణువు ధనుంజయుడు. కామదేవ కామపాల కామీ కాంతకృదాగమః అనిర్దేశవపుర్విష్ణుర్వీరోనంతో ధనంజయః.